వాల్టా చట్ట ప్రకారం అక్రమ బోర్లను వేయిస్తున్న మాజీ రిపోర్టర్ రమేష్ కాప్రాలో కమలానగర్లో నిబంధనలకు విరుద్ధంగా అక్రమ బోరు. మాజీ reporter Ramesh four point five వేయాల్సిన బోరు నిబంధనలకు విరుద్ధంగా six point five agriculture bore వేస్తున్న మాజీ విలేకరి రమేష్. ఎలాంటి అనుమతులు లేకుండా నేను రిపోర్టర్ని అని దౌర్జన్యంగా అడ్డు అదుపు లేకుండా వాల్టా చట్టానికి విరుద్ధంగా బోరు వేయడం జరిగినది. ఇవన్నీ పట్టవని చోద్యం చూస్తున్న అధికారులు భూగర్భ జలాలు అంతరించిపోతున్న సమయంలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న నిరుపేద ప్రజలకు నీరు అందకుండా పోతుంది. ఇప్పటికైనా పట్టించుకోకపోతే స్థానిక ప్రజలు ఆందోళన చేస్తారని మీడియాతో వాపోయారు.